Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈ వంకాయలతో గుత్తి వంకాయ నిల్వ పచ్చడి పడుతున్నానండి, చూడండి. గుత్తి వంకాయ నిల్వ పచ్చడి. దానికి కావాల్సిన ఎల్లుల్లిపాయి, పసుపు, ఉప్పు, మెంతిపొడి, ఆవు పొడి ఇది వేసేస్తున్నా. కోసుకుని దీంట్లో వేసుకుని తెల్ల వంకాయలు, గుత్తి వంకాయ చూసారా ఎంత బాగున్నాయో లేతగా. ఇది ఊరిన తర్వాత 3 డేస్ 4 డేస్ తర్వాత ఎంత బాగుంటుందోనండి. 5-6 రోజుల తర్వాత మీకు చూపించాలంటే మళ్ళీ వీడియో అవుతుంది. అట్లా కాకోకుండా చూపించట్లేదు మీకు, ఇప్పుడు మాత్రమే చూడండి. చూసారా, చింతపండుతో పడతారు కదండి, నేను నిమ్మకాయతో పడుతున్నా, సరేనా? మీకోసం నిమ్మకాయతో చాలా పోటీ పోటీ పడిపోతున్నా నేను. ఇదిగోండి కారం, ఉప్పు సరిపోతుందండి నాకు. కారం కూడా చాలా ఎక్కువే, చూసారా? ఇదిగోండి ఉప్పు తక్కువ అయింది అనిపించింది నాకు, కొంచెం వేసుకున్నాను. చూసారా, నిమ్మకాయ ఈ ఒక్కసారి మీకు చేత్తో కలుపుతానండి. ఇది ఎందుకంటే కారం దీంట్లోకి వెళ్ళాలి కదా మనకి ఈ పొడి అంతా, అందుకని. చూసారా, సూపర్గా ఉంటుందండి. మీరైతే అసలు వదిలిపెట్టారు, పట్టుకోండి ఇలాగే నిమ్మకాయతో. దీంట్లో వంకాయలు కూడా గుజ్జుగా చేసి వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసి గ్రైండర్ చేయండి మీకు కావాలనుకుంటే. నేను ఇంతకుముందు పట్టానన్నమాట, దాంట్లో కలిపి ఉన్నాను, ఏది చూపించలేదు మీకు, వీడియో పెట్టలేదు, అందుకని ఇది కొంచెం వీడియో కోసం అంతే ఇస్తున్నాను. ఇలాగే చేసుకుని ఏం చేశానంటే కొంచెం గుజ్జులాగా పడతాను, మీకు తెలుసు కదా. 2 వంకాయలు గుజ్జులాగా చేసుకుని పెట్టేసుకున్నా. దీంట్లో కారం అది లోపల పెడదామని చేత్తో కలుపుతున్నా. ఇది 3 డేస్ దాకా, ఒక్క 3 రోజులు అయిన తర్వాత మనం ఇంకా అసలు ఆయిల్ కలిపేసుకోవటమేనండి. పోపు చేయను నేను, చెప్పాను కదా, కొన్ని వాటికి మాత్రమే చేస్తాను. చేస్తే చేస్తా దీనికి కూడా. ఇది ఇట్లా పెట్టుకుంటే మనం ఏమవుతుందంటే ఈ కారం ఉప్పు అన్నిటికీ లోపల పడుతుందన్నమాట మసాలా. అది కొన్ని కొన్ని పెట్టుకోండి. చాలా పచ్చళ్ళు అయిపోయినాయి అని నేను కొంతే చేస్తున్నాను. చాలా అప్పుడప్పుడు పెట్టేసుకుంటాము మేము, ఏముంది. కాకపోతే అది 6 నెలలు పైగా అయిందండి పట్టి కూడా నేను వంకాయ పచ్చడి అలాగే ఉందన్నమాట. దాంట్లో వంకాయ ముక్కలు అందరూ మా పిల్లలు ఒక్కొక్కటి వేసుకోవటమును ఈ మజ్జిగన్నంలో వీటిల్లో తినేయటం, వంకాయలు లేవు. సరే 4 వంకాయలు వేసేయి మమ్మీ అది ఇది అని అంటుంటే సరే వాళ్ళ కోసం అని చెప్పేసి చేస్తున్నాను. అలాగే మీకు చూపిస్తే బాగుంటుంది కదా అని. చూసారా ఎలా ఉంది? అన్నీ కలిపేసుకున్నాను. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా చేసుకోండి మీరు. అన్నిటికి పట్టిందండి. కారం పెట్టేశాను వీటిల్లో. చాలా ఒక 3 రోజుల తర్వాత మనం ఏం చేయాలంటే ఇది చక్కగా దాంట్లో ఆయిల్ కలిపేసుకోవాలి. దీంట్లో పోపు పెట్టుకుంటే అది మీ ఇష్టం, పోపు పెట్టుకోండి, సరేనా? నేనైతే పోపు వేయట్లేదండి, పచ్చి పచ్చి ఆయిలే పోస్తున్నాను నేను. అది ఖచ్చితంగా చేసుకోండి, తినండి, చాలా బాగుంటుంది అన్నమాట. మీరు ఖచ్చితంగా చెప్పండి, కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నాయి ఏంటని. ఏం చెప్పట్లేదు ఏంటండి, చేసుకోవాలి కదా మీరు. నేను ఇంత కష్టపడుతున్నానండి, పెద్దవాళ్ళమండి మేము, కష్టపడితే మీరు కాస్త ఇష్టపడి చేసుకుని తిని నిజంగా బాగున్నాయి బాగోలేంది చెప్పాలా. నిజం చెప్పండి, అబద్ధం వద్దులే, సరేనా? చూసారా ఎలా పట్టానో? చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి చేసుకోండి, చేసుకుని తినండి, తిన్న తర్వాత కామెంట్ పెట్టండి, సరేనా? ఇంకా రుచి వేదికలు అన్నీ రుచిగా ఉంటాయి, మీరు ఖచ్చితంగా చేసుకోండి. మీ పిల్లలు మీ మాట వినాలని, ఖచ్చితంగా మీరు మీ పిల్లలు సంతోషంగా, మీరు మీ పిల్లలతో సంతోషంగా ఉండాలని, అత్తాకోడళ్ళు కూడా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని మాత్రం చాలా అడుగుతున్నానండి. నేను మాత్రం ఇది మాత్రం చాలా మర్చిపోకోకుండా చేస్తున్నాను. అందరు పిల్లలు మాటలు వినట్లేదండి, మాట వినట్లేదు పెద్దవాళ్ళ మాటలు వాళ్ళు.
పక్కకు పెట్టేస్తున్నారు. పెద్దవాళ్ళ మాటలు సర్దుపువ్వతో సమానం అని చెప్తారు పెద్దవాళ్ళు కదా, మనకి చెప్పేవాళ్ళు పెద్దల మాట వినాలని. ఖచ్చితంగా పెద్దల వాళ్ళు మాటలు వినాల. పిల్లలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి నాన్న. మంచిగా చదువుకోండి, మంచిగా ఉండండి, అమ్మా నాన్నతో మంచిగా ఉండి కలిసి వాళ్ళకి అన్ని అనుకూలంగా వాళ్ళు ఏది చెప్తే అది మీ మంచి గురించే చెప్తారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాలి నాన్న. తొందరపడి నిర్ణయాలు తీసుకుని అనవసరంగా మీరు రోడ్లు పాలు అవ్వద్దు. ఎందుకంటే ఇది జీవితం, ఇది జీవితం. ఒక్కసారి కోల్పోయామనుకోండి మళ్ళీ ఈ జీవితాన్ని మనం పొందలేము. మంచి జీవితాన్ని ఇస్తారు తల్లిదండ్రులు మాత్రమే. ఆ భగవంతుడు కూడా మీకు ఇవ్వాలా అని కోరుకుంటున్నాను. చాలా జాగ్రత్త నాన్న, ఓకేనా? సరే, లాస్ట్కి ఈ గుత్తి వంకాయ కూర, ఈ గుత్తి వంకాయ పచ్చడి, నిల్వ పచ్చడి చేసుకుని మీరు తిని చూడండి. తిని చూసి నాకు చెప్పండి. చూడండి, 3 రోజులు అయ్యింది. పోపు వేసుకున్నానండి ఈరోజు నేను. చల్లగా అయ్యాక కలిపాను. అప్పుడు కరెంటు లేదు మా దగ్గర వీడియో తీయటానికి. చూసారా ఎలా ఉందో? సూపర్గా ఉంటుంది గుత్తి వంకాయ నిల్వ పచ్చడి. చూడండి వంకాయ ఎట్లా మగ్గింది. ఆయిల్లో దేవలేదు, ఏం చేయలేదండి. పచ్చి వంకాయలు అన్నమాట. పచ్చియే పట్టుకుంటాము, అంత బాగుంటుంది. చూసారా దీంట్లో మసాలా వెళ్ళి మనం పెట్టాం కదా మసాలా ఎలా వచ్చింది చూడండి. ఎల్లుల్లిపాయ ఉంది దీంట్లో, చాలా బాగుంది కదండి. ఇది నిలవ పచ్చడి మనకి 1 ఇయర్ ఉంటుందండి. అసలు సూపర్గా ఉంటుంది. మీరు ఇలాగే పట్టుకోండి, నేను ఎలా పట్టాను. ఈ ముసుగుల దగ్గర కొంచెం మీకు వాటర్ ఉంటుందేమో చూసుకోండి, జాగ్రత్తగా పట్టుకోవాలి వంకాయ పచ్చడి. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఏదన్నా తడి తగిలింది అనుకోండి బూజు ఎక్కిపోతుంది అన్నమాట. ఈరోజే ఆయిల్ పోసాను నేను, మొన్న చెప్పాను కదా 5-6 వంకాయలు. ఈ మళ్ళీ అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ కలుపుకుంటాను నేను అట్లా. చాలా సూపర్గా ఉంటుందండి, ఒక్కసారి చేసుకుని తినండి, సరేనా? సరే, ఎంత రుచి అంటే అద్దరిపోతుంది గుత్తి వంకాయ నిలవ పచ్చడి. చూడండి ఎంత బాగుందో. సరేనా? లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్.